ఈ నెల ఇరవైవ తేదీ నుండి ఒంగోలులో జరిగే సిపిఐ రాష్ట్ర మహాసభల నేపథ్యంలో ఆ సభలను ప్రజలు స్వచ్ఛందంగా కదిలి జయప్రదం చేయాలని ఒంగోలు ప్రజానాట్య మండలి సభ్యులు వివిధ రకాల కళారూపాలను ప్రదర్శించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహం సెంటర్లో మహాసభ ప్రచారానికి సంబంధించి వివిధ రకాల కళారూపాలను ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో డప్పుల మూతలతో, విప్లవ పాటలతో పాలక ప్రభుత్వాలు ఇచ్చిన మోసపు వాగ్దానాలపై గలం విప్పారు. కళాకారులు ప్రదర్శించిన ప్రదర్శనను, పాటలను ప్రజలు ఆలకించి వినడానికి ఆసక్తి చూపించారు. ఈ సందర్భంగా పాటలలో కేంద్రంలోని మోదీ నువ్వు ప్రజలకు చేసింది ఏంది బోడీ అనే పాటతో పాటు రాష్ట్రంలోని బాబు పాలనపై, బాబు ప్రజలకు ఇచ్చిన మోసపు సూపర్ సిక్స్ల హామీలపై పాట ప్రజల్లో మంచి స్పందన వెల్లువెత్తిస్తోంది. చివర్లలో జనసేన పవన్ పైపు కూడా ఓ పాటను పాడారు. నక్సలైట్ మావోయిస్టు చెగువేరా అన్న పవన్ కళ్యాణ్ నేడు చెట్టి విగర మారి సనాతన ధర్మం అంటూ కషాయకుడిగా మారిన వైనంపై పాటను పాడారు. ఈ సందర్భంగా మాట్లాడిన నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య మాట్లాడుతూ ఒంగోలులో జరిగే రాష్ట్ర మహాసభలలో దేశంలో రాష్ట్రంలో ప్రజల అవసరాలు తీర్చవలసిన ప్రభుత్వాలు వారి అవసరాలను తీర్చుకునే పనుల్లో పడి లక్షల కోట్లు దోచుకు తింటున్న వైనాలపై నిలదీస్తామని తెలిపారు. వెలుగొండ సాధనే సిపిఐ పార్టీ ధ్యేయమని, వెలుగొండ సాధన కోసం ఉద్యమాలతో ప్రభుత్వ మెడలు వంచుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి కళాకారులతో పాటు కృష్ణగౌడ్, చెన్నయ్య, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.